జరిగింది. జరుగుతుందా? జరుగుతుంది సార్.
Wait sir.
కానీ గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా, భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యకరంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనసును మనం నియంత్రణ చేసుకొని మనం ఆసనాలు చేయాలి అని వారు ప్రతి నిత్యం ఉదయం మూడు గంటలకే యోగాసనాలని వారు నిత్యం పాటిస్తూ ఉంటారు. వారిని అనుసరించలేకపోతున్నాం కానీ మనం మన ఒత్తిడి వల్ల, కానీ ఈ ఆసనాల వల్ల నేను హైదరాబాద్లో మనోయోగ సాధన ఎందుకు చేశానంటే దానికి ఉదాహరణ ఏంటంటే నాకు బ్యాక్ ఏక్ వచ్చింది హైదరాబాద్లో. ఈ బ్యాక్ ఏక్కి నేను ఎన్ని రకాల వైద్యాలు ఉన్నాయో అన్ని రకాల ఆయుర్వేదము, అలోపతి అన్నీ కూడా, రేడియోథెరపీ అన్నీ కూడా తీసుకున్నాను. ఒక సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్లో ఉన్నాను. సిక్స్ మంత్స్ కదలలేకపోయాను నేను. Back ache lumbar three and four మధ్యన వచ్చిన gap, L five L four L five మధ్యలో వచ్చిన. ఆ సమయంలో నాకు ఒకరు, ఒక ముఖ్యమైన వ్యక్తి, నాకు తెలిసిన వ్యక్తి, నువ్వు మనోయోగ సాధన చేయండి, మనోయోగ సాధన చేస్తే ఇవన్నీ కూడా మీకు క్రమక్రమేణా తగ్గుతాయి. ఫస్ట్లో కొంచెం ఎక్కువ చేయకండి, స్టార్టింగ్లో నిదానంగా మీరు తీసుకుంటూ అన్నీ కూడా మీరు చేస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు తొలగిపోతాయి అని చెప్పిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వారు సార్ చెప్పినట్లు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నేను సికింద్రాబాద్లో ఆ మనోయోగ సాధన హాల్కి వెళ్ళేవాడిని. వెళ్ళి కూర్చొని ఒక వన్ అవర్ సాధన చేసేవాడిని. అలా అలా చేసుకుంటూ వెళ్తే ఫోర్ మంత్స్ కల్లా నాకు అప్పటి నుంచి ఇంతవరకు ఆల్మోస్ట్ ఆల్ నాకు థర్టీ ఇయర్స్ అయిపోయింది. నేను ఎంతో తిరుగుతూ ఉంటాను. విశాఖపట్నంలో కార్ డ్రైవింగ్ చేసుకుంటే నెల్లూరు దాకా నేను ఒక్కడే డ్రైవ్ చేస్తాను. అయినా కానీ నాకు ఇంతవరకు మళ్ళీ అది రిపీట్ కాలేదు. దానితోడు ఇంకొకటి ఏంటంటే నేను చేసే కార్యక్రమాల్లో ఏంటంటే ఈ ఆయుర్వేదం ఆయిల్స్ కూడా నేను అప్లై చేస్తుంటాను. దానివల్ల కూడా బాడీ కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది, బాడీ మజిల్స్ రిలాక్స్ రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఇంత మంచి సమావేశానికి సుబ్బారావు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసేదానికి, మీ అందరినీ కలిసే భాగ్యం కలిగిన దానికి మరొకసారి మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.